meenarasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో రాహుగ్రహం యొక్క సంచారం, ద్వితీయ స్థానంలో కుజుడు, తృతీయంలో గురువు, చతుర్థ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, వ్యయ స్థానంలో శనేశ్వరుడి యొక్క సంచారం జరుగుతున్నది. జీర్ణకోశ వ్యాధికి సంబంధించినటువంటి అనారోగ్యాలు వాటిల్లే అవకాశం ఉంటుంది. పూర్తి స్థాయిలో జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. వైద్య పరీక్షలు చేయించుకోవడం, కొద్దిపాటి తీవ్రమైనటువంటి అస్వస్థకి గురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ విషయమైనా కానీ అవన్నీ పోస్ట్ పోన్ చేయండి. మీ ఆరోగ్యానికి మించి మాత్రం కాదు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు వాటిల్లే అవకాశం ఉంది. ఈ ఆరోగ్య విషయంలో మాత్రం రాబోయే 3 నుండి 4 నెలల వరకు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. దూర ప్రాంతాల నుండి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. పెట్టుబడులకు తగిన అనుకూలమైన సమయం. కన్స్ట్రక్షన్ విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తల్లిదండ్రులకు, సహోదర సహోదరి వర్గానికి చేయగలిగినంత సహాయాన్ని పూర్తి స్థాయిలో చేయగలుగుతారు. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా అయిన వాళ్లతో చర్చించి ఆత్మీయులతో పంచుకొని కానీ ఏ నిర్ణయము చేయలేరు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. కుటుంబ సమేతంగా విహారయాత్రలు, దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్న శుభవార్తని వినగలుగుతారు. కరాటే, మార్షల్ ఆర్ట్స్, జిమ్నాస్టిక్స్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ పథకాలు అందుకునే విధంగా మంచి స్థాయిని, విజయాన్ని సొంతం చేసుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. క్రీడా రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలను ప్రవేశపెట్టగలుగుతారు. క్రయ విక్రయాలలో స్వల్పమైన లాభాలను మాత్రమే అందుకోగలుగుతారు. అయిన వాళ్ళు చెప్పే విషయ వ్యవహారాలలో వాస్తవాలు ఎంత మేరకు ఉన్నాయన్నది 1కి 10 సార్లు ఆలోచించుకొని క్రాస్ చెక్ చేసుకొని గాని ఏ నిర్ణయం తీసుకోవద్దు, ఏ ఆలోచన చర్చలు చేయవద్దు. అందులో నిజం ఉండొచ్చు లేదా అబద్ధం దాగి ఉండొచ్చు. ఇది గ్రహించి వాస్తవాలను పరిశీలించి గాని ఎట్టి పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. ప్రతి మాస శివరాత్రికి పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి చేకూరుతుంది. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి.